ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అనేక వ్యూహాలు అమలు చేస్తుంది. అటు జగన్ సైతం కూటమి పైన పోరుబాటుకు సిద్ధమయ్యారు. ఇదే సమయంలో జగన్ పైన పోరాటానికి మరో మాజీ ఐపీఎస్ రంగంలోకి దిగారు. రాజకీయంలోకి నేను వస్తున్నానని ప్రకటిస్తూనే జగన్ తన లక్ష్యమని స్పష్టం చేశారు ఏబీ వెంకటేశ్వరరావు. అయితే ఈ మాజీ ఐపీఎస్ తన పార్టీ పైన ఇంకా స్పష్టత ఇవ్వలేదు. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన నామినేటెడ్ పోస్టు వద్దనుకుని మరి ఏబీ రాజకీయాల్లోకి రావటం వెనుక కారణం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనేది సంచలనంగా మారింది. జగన్ అక్రమాలకు సంబంధించి పూర్తి సమాచారం తన వద్ద ఉందని ఏబీ చెబుతున్నారు. జగన్ అక్రమ ఆర్థిక సామ్రాజ్యం సండూర్ పవర్ తో మొదలై ఇప్పుడు లక్షల కోట్లు చేరిందన్నారు. ఆ కంపెనీల ఖాతాల్లోకి విదేశాల నుంచి నగదు చేరిందని, అదంతా ప్రజల డబ్బేనన్నారు. దోచుకున్న సొమ్మును చట్టపరంగా కక్కిస్తామన్నారు ఏబీ. జగన్ బాధితులు ఎవరైనా 7816020048 వాట్సాప్ నెంబర్ ద్వారా సమాచారం ఇవ్వొచ్చన్నారు. అయితే టీడీపీని కాదని ఇప్పుడు రాజకీయంగా తాను ఏ పార్టీలో చేరాలా లేదా కొత్త పార్టీ పెట్టాలా అనేది ఇంకా నిర్ణయించలేదని చెప్పడం ఆసక్తికరంగా మారింది. కూటమిగా ఏర్పడి జగన్ పైన మూడు పార్టీలు విజయం సాధించాయి. ఇప్పుడు ఏబీ రాజకీయ లక్ష్యం జగన్ అయినప్పుడు ఏం చేయబోతారనేది కీలకంగా మారుతుంది. దీంతో గతంలో ఏపీలో ఐఏఎస్, ఐపీఎస్లు పెట్టిన పార్టీల గురించి విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. మరి ఈ మాజీ ఐపీఎస్ ఏబీ నిజంగా పార్టీ ప్రకటిస్తారా లేక కూటమి పార్టీలోనే చేరతారా అనేది ఆసక్తికరంగా మారుతుంది.